కిట్స్ వరంగల్ సెంట్రల్ లైబ్రరీ ఒకరోజు ఐ ఈ ఈ ఎక్స్‌ప్లోర్ వర్క్‌షాప్ ను ఘనంగా నిర్వహించారు.
Central Library, Kakatiya Institute of Technology, Warangal, CSE విద్యార్థుల ప్రయోజనం కోసం one day workshop on knowledge at your finger tips, mastering IEEE Xplore for research excellence quotation అని ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఇది ఐ ట్రిపుల్ ఈ మరియు ఎబెస్కో ఇన్ఫర్మేషన్ సర్వీసెస్ ఇండియా లిమిటెడ్, న్యూఢిల్లీ ద్వారా స్పాన్సర్ చేయబడిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కిట్స్ వరంగల్ క్యాంపస్ లో ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల IEEE training manager MS Srinivasa, KITS Dean Academic Affairs Professor K వేణుమాధవ్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల IEEE training manager MS Srinivasa మాట్లాడుతూ, ఐ ట్రిపుల్ ఈ ఎక్స్ప్లోర్ అప్గ్రేడ్ చేసిన సంస్కరణ, సాహిత్యం క్రమబద్ధమైన సమీక్ష కోసం సంబంధిత సమాచారాన్ని కనుగొనడం, అవసరమైన కంటెంట్ సమాచారాన్ని సులభంగా యాక్సెస్ చేయడానికి ప్రాథమిక మరియు అధునాతన శోధన వ్యూహం, వారి పండితుల పని కోసం ప్రసిద్ధ మరియు తాజా సమాచారాన్ని కనుగొనడం, ఔత్సాహికుల కోసం రచయిత డిజిటల్ టూల్ బాక్స్ పరిచయం కోసం హైలైట్ చేశారు. ఈ సందర్భంగా లైబ్రేరియన్ డాక్టర్ కె ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ, మా యాజమాన్యం డిజిటల్ లైబ్రరీ ప్రముఖ ఆన్లైన్ జాతీయ, అంతర్జాతీయ జర్నల్స్ వంటి అత్యాధునిక లైబ్రరీ సౌకర్యాలను కల్పిస్తుందని, 16,115 శీర్షికలు, బ్యాక్ వాల్యూమ్లు, 6,022 ఈ బుక్స్, 50,866 ఆన్లైన్ జర్నల్స్ తో 84,575 పుస్తకాలను ఏఐసిటిఈ ద్వారా అందిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ, సంస్థ అందిస్తున్న సెంట్రల్ లైబ్రరీ సౌకర్యాల వినియోగంపై విద్యార్థులు దృష్టి సారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో librarian K Indrasena Reddy, Dean Academic Affairs Professor K Venumadhav, library observatory committee అధ్యక్షురాలు ప్రొఫెసర్ ఎం శ్రీలత మరియు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.